Hello friends, welcome back to my channel yours Honey Ram.
ఈ వీడియోలో మేము ఒకే రోజు అన్నవర యాత్రను ఏ విధంగా చేశానో చూపించేస్తాను, పదండి. మేము మార్నింగ్ ట్రైన్ దిగాక ఇక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్ వారి బస్సులో మేము టెంపుల్కి చేరుకున్నాం. అక్కడ మనకి షేర్ ఆటోస్, టెంపుల్ బస్సెస్ అవైలబిలిటీలో ఉంటుంది. కొండపైకి చేరుకోవడానికి 10 నుంచి 15 నిమిషాల సమయం పడుతుంది. మేము వెళ్ళిన ముందు 2 డేస్ బ్యాక్ స్వామివారి కళ్యాణం జరిగింది. మేము వెళ్ళిన రోజున మాత్రం స్వామివారి పవళింపు సేవ జరుగుతుంది. చాలామంది అన్నవరం గుడిలో కళ్యాణం చేసుకుంటారు కదండి, కానీ కళ్యాణానికి కావాల్సిన రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎన్ని రోజుల ముందుగా చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నారు చూడండి. మ్యారేజ్ చేసుకునే వాళ్ళు 30 రోజుల ముందు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా 10th marks list, తల్లిదండ్రుల ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటే కనుక మీరు అన్నవరం గుడిలో కళ్యాణం చేసుకోవచ్చు. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు కొండపైకి బయలుదేరుతున్నాం. కొండ మీదకి ఎక్కుతున్నప్పుడు దారి చాలా బ్యూటిఫుల్గా ఉంది. పచ్చని చెట్లు, చల్లని గాలి, ఆ వాతావరణం మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఎంత కష్టపడి జర్నీ చేసినా ఈ కొండ మీద ఎక్కుతున్నప్పుడు అదంతా కూడా పోయి మనసుకు చాలా ప్రశాంతతనిస్తుంది. మేము సత్యదేవా మహానుభావ, సత్యదేవా మహానుభావ అనుకుంటూ స్వామి నామస్మరణం చేసుకుంటూ కొండపైకి చేరుకున్నాం. అదేవిధంగా అక్కడ స్థానికులు స్వామివారి కొండ మీదకి కాలినడకను కూడా చేరుకుంటారు. మేము వెళ్ళినప్పుడు పవళింపు సేవ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, రద్దీ కొంచెం తక్కువగా ఉంది. ఇక్కడి నుంచి కార్ పార్కింగ్ ఇచ్చారు. మేము బస్ దిగిన తర్వాత టెంపుల్కి ఒక 5 మినిట్స్లో కాలినడక నడుచుకుంటూ వెళ్ళిపోయాం. చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి, వ్రతం ఎన్నింటి వరకు చేసుకోవచ్చు, టోకెన్స్ ఎక్కడేస్తారు అనే డౌట్స్ ఉంటాయి కదా. గుడికి లెఫ్ట్ సైడ్లో నేను చూపిస్తున్నాను కదండి, ఇక్కడ వ్రతం టోకెన్స్ ఇస్తారు. ఉదయం నుంచి సాయంత్రం 5 వరకు కూడా వ్రతం టోకెన్స్ ఇస్తారు. గుడిలో ఉదయం నుంచి సాయంత్రం 5 వరకు కూడా వ్రతం చేసుకోవచ్చు. అదేవిధంగా రైట్ సైడ్లో ఒక కౌంటర్ ఉంటుంది. అక్కడ వ్రతానికి సంబంధించిన సామాన్లు తీసుకోవాలి. అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పత్రి ఇవన్నీ కూడా ఇక్కడ లభిస్తుంది. దాని పక్కనే మొబైల్ కౌంటర్ ఉంటుంది. అదేవిధంగా లగేజ్ కౌంటర్, చెప్పల కౌంటర్ కూడా అన్నీ పక్క పక్కనే ఉంటాయి. కొండపైన టెంపుల్ వాళ్ళ రూమ్స్ ఉంటాయి. అక్కడ రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అవ్వచ్చు. చాలామంది స్వామివారికి తలనీలాలు, మూడు కత్తెరలు ఇస్తూ ఉంటారు కదా, అది కొండకి రైట్ సైడ్లో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ స్వామివారి పుష్కరిణి నది ఉంటుంది. ఇక్కడ స్నానం చేయడానికి ఎవరి అనుమతి లేదు, కానీ దేవస్థానం వాళ్ళవి స్నానపు గదులు, బాత్రూమ్స్ అవైలబిలిటీలో ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తాను కదా ఫ్రెండ్స్, ఇక్కడే టోకెన్స్ తీసుకోవాలి. తలనీలాలకి, మూడు కత్తెలకి ఇక్కడ టోకెన్ తీసుకొని దేవస్థానం వాళ్ళవి స్నానపు గదులు ఉంటాయి. ఇక్కడ ఫ్రెష్ అయ్యి చాలామంది స్వామివారి వ్రతానికి దర్శనానికి చేరుకుంటారు. మేము స్వామివారి వ్రతానికి చేరుకున్నాం. వ్రతానికి వెళ్ళేవారు సంప్రదాయమైన దుస్తులు ధరించాలి. మగవారు పంచా కండువ, ఆడవారు చీర తప్పనిసరిగా ధరించాలి. అప్పుడే వ్రతానికి అనుమతి. లోపలికి వెళ్ళిన తర్వాత పంతులు గారు చెప్తారు మనకి ఏ విధంగా సర్దుకోవాలి, కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలి అని. అవన్నీ చేసుకున్న తర్వాత పంతులు గారు వచ్చి మనకి స్వామివారి 5 కథలు కూడా వివరిస్తారు. 5 కథలు పూర్తయిన తర్వాత మనం స్వామివారికి ధూపదీప నైవేద్యాలు చూపిస్తాలి. అవి దేవస్థానం వాళ్ళే ఇస్తారు మనకి. స్వామివారికి నైవేద్యం చూపించిన తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించి అనంతరం స్వామి దర్శనానికి బయలుదేరాలి. ఇక్కడ మనకి అనంతలక్ష్మీదేవి సమేత సత్యనారాయణ స్వామి వారితో పాటు మహాదేవుడి దర్శనం కూడా జరుగుతుంది. దర్శనం అనంతరం వారి అలంకారం చూడగానే మనసంతా కూడా ఎంతో భక్తితో నిండిపోతుంది. అదేవిధంగా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం పూర్తయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి గోశాల ఉంటుంది. అక్కడ గోసేవ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా రైట్ సైడ్లో మనం మొబైల్స్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మొబైల్స్ పికప్ చేసుకోవచ్చు. తర్వాత గుడికి ఎదురుగా మనకి రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి ఉంటారు. అక్కడ దీపారాధన కూడా చేసుకోవచ్చు. దీపారాధనకు సంబంధించినవన్నీ కూడా అక్కడే లభిస్తాయి మనకి. అయిపోయిన తర్వాత కిందకి దిగేటప్పుడు ఇక్కడ మనకి చూపిస్తారు పునర్దర్శన ప్రాప్తిరస్తు అని. ఈ మెట్లు దిగిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో షాపింగ్ ఉంటుంది, షాపింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రైట్ సైడ్లో స్వామివారి ప్రసాదానికి సంబంధించిన టోకెన్స్ అలాగే ప్రసాదం కూడా ఇక్కడ లభిస్తాయి మనకి. స్వామివారి ప్రసాదానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనకి ఇక్కడ ఎన్ని ప్యాకెట్స్ కావాలన్నా అన్ని ప్యాకెట్స్ లభిస్తాయి. స్వామివారి ప్రసాదం పంచితే చాలా పుణ్యం వస్తుంది. అదేవిధంగా ఎక్కడైనా సరే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం కానీ సత్యనారాయణ వ్రతం కానీ చేస్తున్నప్పుడు మనం అడిగి మరీ ప్రసాదం స్వీకరించాలి. అలా స్వీకరిస్తే మనకి చాలా పుణ్యం వస్తుంది. ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో స్వామివారి గుడి ఉంటుంది, సీతారాముల వారి గుడి. చాలామందికి తెలియదు ఇక్కడ సీతారాముల వారి గుడి ఉంటుంది కూడా. చాలామంది ప్రసాదం తీసుకొని అటునుంచి అటే పైకి వెళ్ళిపోతారు. కానీ ముందుకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ధ్వజస్తంభం చూపిస్తున్నాను కదండి, అక్కడ సీతారాముల వారి గుడి కూడా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఇక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు గుడికి వెనకాలే అపరాజితాదేవి ఉంటుంది. ఆవిడ కూడా నమస్కరించుకున్న తర్వాత ఇక్కడ మనకి వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అన్నప్రసాదం మధ్యాహ్నం 11 గంటల నుంచి 3 గంటల వరకు మాత్రమే లభిస్తుంది. ఆ రోజు మాకు వ్రతం దర్శనం అన్నీ కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం 5 అయింది. సాయంత్రం 5 అయిన తర్వాత కొండపైన ఇంకా టిఫిన్స్ ఏమీ కూడా దొరకవు మనకి. ఇంకా మనకి వెళ్ళేటప్పుడు దేవస్థానం వారి బస్సులు కానీ షేర్ ఆటోస్ కానీ ఉంటాయి. వాటి ద్వారా కొండ కిందకు వెళ్ళి అక్కడ టిఫిన్స్ కానీ భోజనం కానీ చేసుకోవచ్చు. ఇక్కడి నుండి ఇంటికి తిరుగు ప్రయాణం మనసంతా కూడా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. మీరు కూడా వీలు కుదుర్చుకొని స్వామివారి వ్రతం చేసుకొని దర్శనం చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.